విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ్య సత్య సింధు ఆత్మహారతి అందుకో.
నిదానంగా నిదానంగా నిదానంగా.
కలం పాడగా గళం సాగగా సేవ వీణియ మ్రోగగా విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్ద ఆర్ద్రత నిండగా స్నేహదీపం వెలుగగా సహకార బంధం నిలువగా ప్రగతి పుష్పం విరియగా భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శుక్లాంబరం చెప్పండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
రాధాకృష్ణ జయంతి సందర్భముగా మనం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తేదీన గురు పూజోత్సవం జరుపుకుంటున్నాము. అలాగే ఆ ప్రత్యేక దినోత్సవం రోజున గురువులకు సన్మానం చేసుకోవడం, ఎవరైనా పెద్దలతో వారికి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఈరోజు ఈ సన్మానానికి చేసినటువంటి AVOPA సభ్యులకు, మహిళా సోదరులకు అందరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశంలో అధ్యక్షత వహించవలసిందిగా చుండూరు ఉపేంద్ర రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. చుండూరు రెడ్డి అంటే రెడ్డి అనుకుంటే ఇబ్బంది ఏమి లేదు, తప్పేం కాదు.
చేసుకుంటాం, మేము అడ్జస్ట్ చేసుకుంటాం.
సార్, మనమంటూ మనం గౌరవించుకోవడంలో తప్పు లేదు. చుండూరు రెడ్డి ఉపేంద్ర గారు అది కరెక్ట్. ఓకే.
అలాగే మన AVOPA ట్రెజరర్ మాలేపాటి సుబ్రహ్మణ్యం.
సందర్భంగా పంతొమ్మిది వందల అరవై రెండులో ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించి అప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఉపాధ్యాయ దినోత్సవం చేస్తూ ఉన్నారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఐదో తారీఖున జన్మించారు. వారు మద్రాసు యూనివర్సిటీలో చదివారు. తర్వాత కలకత్తా విశ్వవిద్యాలయంలోను, తర్వాత బనారస్ విశ్వవిద్యాలయంలో వైస్ ఛాన్సలర్గా కూడా చేశారు.
వీడియో తీస్తున్నా.
పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు ఆక్స్ఫర్డ్లో అందించారు.
అన్నీ మాకు తెలిసినట్టేలే.
ఆక్స్ఫర్డ్లో ఇక్కడ నుంచి వెళ్ళిన భారతీయుడైనా కూడా మిగతా వారందరికంటే ఎక్కువగా చదివి కష్టపడి ఇష్టపడి మొదటి ర్యాంకు సంపాదించారు. తర్వాత రష్యాలో భారత రాయబారిగా చేశారు. తర్వాత రెండవ ఉపరాష్ట్రపతిగా మొదటి ఉపరాష్ట్రపతిగా, తర్వాత రెండవ రాష్ట్రపతిగా కూడా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు చేశారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో వారికి భారతరత్న పురస్కారం కూడా లభించింది. వారి గౌరవంగా మనము ప్రతి సంవత్సరము ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాము. వారి గురించి ఇంకా మన ఉపాధ్యాయులు ఇంకా బాగా చక్కగా చెప్పగలరు. మనము ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా నేడు మనం ఇద్దరు, ఒకరు వచ్చేసి చుండూరు సురేంద్ర గారు మరియు దామోదర్ చిన్నమెట్ల గారిని సత్కరించుకుంటున్నాము. అలాగే గత ఐదారు సంవత్సరాలుగా మనం సహస్రచంద్ర దర్శనం అని చేస్తూ ఉన్నాము. ఎనభై ఒక్క సంవత్సరం నిండిన వారికి వారు వెయ్యి పునములు దర్శించినట్లుగా అవుతుందనే ఉద్దేశంతో సహస్రచంద్ర దర్శనం కూడా చేస్తూ ఉన్నాము. ఆ రకంగా ఈరోజు మోహన్ రావు గారికి చేస్తూ ఉన్నాము. వారు కూడా వచ్చున్నారు. మిగతా కార్యక్రమాన్ని సింపుల్ సుబ్బయ్య గారు
సభకు వందనం. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం కాబట్టి ఈ రోజును మనం ఎవరి జ్ఞాపకార్థంగా జరుపుకుంటున్నాము? సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా ఆయన ఎంతో సేవ చేసినారు, స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు, ఎన్నో కార్యక్రమాలు చేసి గొప్ప పేరు తెచ్చుకున్నారు. కాబట్టి ఆ సందర్భంగా మనం ఈ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాము. అందుకోసం మనం ఆయన గురించి కొద్దిగా మనం తెలుసుకొని ధర్మం మనకుంది. మనం ప్రతి ఒక్కరం కూడా గురువుల దగ్గర విద్యను అభ్యసించి వచ్చినాము. ప్రతి ఒక్కరం ప్రపంచంలో ఏ పదవిని అలంకరించినా కానీ వాళ్ళందరూ గురువు దగ్గర విద్యను అభ్యసించినటువంటి వాళ్ళే. మేమందరం కూడా గురువు దగ్గర విద్యను అభ్యసించిన దాన్నే నేను ఉపాధ్యాయుని అయినాను, ఇంకొక ఆయన హెడ్ మాస్టర్ అయినాను, ఇంకొకరు కలెక్టర్, ఇలా రకరకాలుగా పదవులు కూడా వచ్చినాయంటే ఆ గురువుల యొక్క బోధన, వాళ్ళ యొక్క త్యాగబుద్ధిని మనం స్మరించుకోవాలి. ఈ ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ ఐదవ తేదీన మనం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటాము. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తేదీన జన్మించినారు. ఈయన తమిళనాడు రాష్ట్రం తిరువల్లూరు జిల్లా తిరుత్తణి పట్టణంలో ఒక తెలుగు కుటుంబంలో జన్మించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ తండ్రి వీరస్వామి, తల్లి సీతమ్మ. ఈయనకు పదహారవ ఏటనే శివకాము శివకామమ్మతో వివాహం జరిగింది. ఇతనికి ఏ ఐదుగురు కుమార్తెలు, ఒక కుమారుడు జన్మించినారు. ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఉపాధ్యాయ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. విద్యార్థులు గురువులను గౌరవించే దినోత్సవమే ఉపాధ్యాయ దినోత్సవం. ప్రపంచవ్యాప్తంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని అక్టోబర్ ఐదవ తేదీన జరుపుకుంటారు. మొదట పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభించారు. సుమారు నూరు దేశాల్లో జరుపుకుంటున్నారు. ఇంతటి గొప్ప రోజును ప్రతి పాఠశాల, సంస్థలు, సేవా సంస్థలు, కళాశాలల్లో ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ప్రభుత్వం వారు ఉత్తమ ఉపాధ్యాయులను జిల్లా, రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో కూడా ఈ రోజును గుర్తుంచుకొని పెద్దవారికి సన్మానం చేయడం కూడా ఈ రోజే జరుగుతుంది. రాధాకృష్ణన్ గారు తిరుపతి, నెల్లూరు పాఠశాలలో విద్యను అభ్యసించారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మద్రాస్ క్రిస్టియన్ కళాశాల నుంచి తత్వశాస్త్రంలో బ్యాచిలర్ డిగ్రీ పొందారు. భారతదేశంలోని అత్యుత్తమ తత్వవేత్తలలో ఒకటిగా పేరు సంపాదించారు. ఈయన తన ప్రతిభలో జీవితాంతం ఎన్నో స్కాలర్షిప్ను పొందిన అత్యుత్తమ విద్యార్థిగా పేరు పొందారు పేరు పొందారు. డిగ్రీ పూర్తి చేసిన తర్వాత మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో తత్వశాస్త్ర ప్రొఫెసర్గా, ఆ తర్వాత మైసూర్ విశ్వవిద్యాలయంలో తత్వశాస్త్ర ప్రొఫెసర్గా పనిచేశారు. రెండు పర్యాయాలు భారతదేశ ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. మన భారతదేశ మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ తదనంతరము పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ భారతదేశం రెండవ రాష్ట్రపతిగా నియమితులైనారు.
ఈ పదవిలో ఈయన పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరం వరకు కొనసాగినారు. ఈయన పనిచేసిన ఐదు సంవత్సరాల కాలంలో ఉత్తమ రాష్ట్రపతిగా పనిచేశారు. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని వీరోచితంగా పోరాడిన దేశ నాయకుల్లో ఈయన కూడా ఒకరు. ఉపాధ్యాయుడిగా, ప్రొఫెసర్గా, స్వాతంత్రం కోసం పోరాడిన నాయకుడిగా ఇతనిని ప్రభుత్వమే గుర్తించి రాష్ట్రపతి పదవి ఇచ్చి గౌరవించినారు. విద్యా సేవలు చేసిన ఎంతో మంది విద్యార్థులను ప్రేమగా చూడడము, మంచి బోధనను గుర్తించి ఆయన శిష్యులు రైల్వే స్టేషన్ వరకు రథంలో స్వయంగా లాగి ఆయన మీద ఉన్న ప్రేమను, గురుభక్తిని ప్రదర్శించారు. ఫిలాసఫీ రవీంద్రనాథ్ ఠాగూర్ జీవితానికి ఆదర్శవాద దృక్పథం. The Hindu view of life సమకాలీన తత్వశాస్త్రంలో మతం యొక్క పాలన, కల్కి or the future of civilization, Gautama బుద్ధుడు, the religion India మరియు చైనా వంటి ప్రసిద్ధ రచనలు చేశారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ భారతరత్న, టెంపుల్టన్ పురస్కారం అవార్డుల ఇచ్చి మన భారతదేశం ప్రభుత్వం గౌరవించినది. మార్చలేని గతాన్ని గురించి ఆలోచించకుండా చేతుల్లో ఉన్న భవిష్యత్తుకై శ్రమించు అని చెప్పేవారు. మన అజ్ఞానాన్ని తెలుసుకోవడం నిజమైన విజ్ఞానం అని కొనియాడేవారు. ఈయన బయటకు కనిపించే మురికి గుంటల కన్నా మనసులో మాలిన్యం కల వ్యక్తులు ఎంతో ప్రమాదం అనేవారు. వారి మాటలలో కొన్ని సూక్తులు: భగవంతుడు ఆయువునిస్తాడు, తల్లిదండ్రులు జన్మనిస్తారు, ఉపాధ్యాయులు మాత్రం మనలోని అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానమును వెలుగును ప్రసాదించి మన జీవితానికి చక్కని మార్గాన్ని ప్రసాదించేవారే గురువులు. నిరంతరం నేర్చుకునే ఉపాధ్యాయులే మంచి విద్యావంతులను తయారు చేయగలరు. గురువు అంటే ఆలోచన, గురువు అంటే ఆచరణ, గురువు అంటే ఆదరణ, గురువు అంటే క్రమశిక్షణ. గురువు లేని లేనిదే విద్య లేదు, విజ్ఞానమే లేదు, అభివృద్ధే లేదు, గమ్యమే లేదు. గమ్యానికి దారి చూపేదే గురువు, గమ్యాన్ని నిర్దేశించేదే గురువు. విద్యకు మూలాధారమే గురువు, ప్రాణాధారమే గురువు. గురువు మాట ధైర్యం, వేదం, శాసనం. గురువు మాటే అంతిమం. మోడుబారిన జీవితాలకు తొలకరి చినుకు. గురువు పలుకులు గురు దండన మంచి నడవడికకు మలుపు. గురు దీవెన మరో జన్మకు మోక్షం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తల్లి తర్వాత విద్యార్థులను, మట్టి ముద్దగా ఉన్న విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దేదే ఉపాధ్యాయులు. వీరాస్వామి ఒక జమీందారులో తహసీల్దార్. గురువుకు నిర్వచనం ఈయన. గురువు నిస్వార్థ ప్రేమకు సజీవ సాక్ష్యం. రాధాకృష్ణన్ గారికి పదహైదు మార్లు నోబెల్ సాహిత్య బహుమతి, పదకొండు మార్లు నోబెల్ శాంతి బహుమతికి నామినేటెడ్ అయ్యారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ను కృష్ణుడితో సమానం. ఆయన మహాత్మా గాంధీ. మీరు నా ఉపాధ్యాయుని భారతదేశ మాజీ ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు కీర్తించారు. యుగ పురుషుడే వచ్చి ఉపదేశించారు అని ఆయన కోవెల్ గారు అన్నదానం ఆకలిని తీరిస్తే అక్షర జ్ఞానం అజ్ఞానాన్ని తొలగిస్తుంది అన్నారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఎనభై ఆరో ఏట పదిహేడు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్వర్గస్థులైనారు. ఇంతటి గొప్ప గొప్ప గురువైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి నాకు విద్య నేర్పించి నన్ను ఇంతటి వాడిని చేసిన గురువులకు, తదితర గురువులందరికీ నా పాదాభివందనం, నా హృదయపూర్వక వందనాలు సమర్పించుకుంటూ, తల్లిని మించిన దైవం లేదు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, దేవాది దేవోభవ అనే నానుడి ఎప్పుడో మనకు ఏర్పడినది. కాబట్టి మనం విద్య నేర్పిన గురువులను, జన్మనిచ్చిన తల్లిని, అహర్నిశలు మన కోసం పాటుపడే తండ్రిని, పెద్దలను ఎవరిని మర్చిపోకుండా మన దేశం కోసం, మన దేశ అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ మనం పాటుపడాలి, సేవ చేయాలి. నిస్వార్థంగా సేవ చేసి భారతదేశ అభివృద్ధిని కాంక్షించేవారే నిజమైన భారత పౌరులని నేను శ్లాఘిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ సందర్భంగా ఈరోజు ఒక సహస్ర చంద్ర దర్శనం, ఇద్దరు ఉపాధ్యాయులకు సన్మానం చేయదలిచినాము. జై హింద్, జై వాసవాంబ.
రోజు మనం ఆధ్యాత్మిక ప్రపంచంలో అడుగు పెట్టాలన్నా గురువు కావాలి. గురువు లేని వారు ఆధ్యాత్మిక ప్రపంచంలో మంచి గురువు లభిస్తే మంచి ఆధ్యాత్మిక అవుతాడు, లేకుంటే చెడు చెడు మార్గాలు. గురువును బట్టి శిష్యులు ఉంటారు. మంచి గురువు అయిననుకో శిష్యులు కూడా మంచిగా తయారవుతారు. ఒక గురువులు వేరే విధంగా నేర్పిస్తే వాళ్ళు వేరే ఇట్లా తయారవుతారు. కాబట్టి గురువును బట్టి అన్నీ ఉంటాయి. మన దేశానికి స్వాతంత్రం వచ్చింది కదా, స్వాతంత్రం వచ్చిందని మన మన దేశము అంతా లండన్లో పోయి చదివిన విద్యార్థుల వల్లే. అక్కడ మన వాళ్ళు స్వాతంత్రం అంటే యూరోపియన్ యూరోపియన్ వాళ్ళ వాళ్ళ దగ్గర నేర్చుకొని వాళ్ళు వాళ్ళ దేశానికి స్వాతంత్రం అంటే ఏమిటి అని తెలుసుకొని ఇక్కడికి వచ్చినాక స్వాతంత్ర ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేసి మన దేశానికి స్వాతంత్రం ఇచ్చినారు. దేనికైనా గురువులు కావాలి. గురువులు ఏంటి ఏం లేదు. కాబట్టి మంచి గురువులను మనం ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఉండాలా. గురువులందరికీ ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు. ట్రిపుల్ ఐటీలో ఫస్ట్ ఇయర్ బీటెక్ సిఎస్సి చదువుతున్నారు.
ఐదు ఒకటి రెండు వేల నాలుగు సంవత్సరంలో ఉద్యోగంలో జాయిన్ అయినారు. ప్రస్తుతం హెచ్సిసిగా పనిచేస్తున్నారు. ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేస్తున్నారు. వీరికి వీరి కుటుంబానికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు సెప్టెంబర్ ఐదవ తేదీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈరోజు AVOPA సంస్థ వారు మన ప్రొద్దుటూరు పట్టణంలో పనిచేస్తున్న మరి ఇతర ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల ప్రతిభను, వారి యొక్క సేవలను గుర్తించి ఈరోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఇందులో భాగంగా సురేంద్ర సార్ గారిని నన్ను రెండు రోజుల క్రితం ఆహ్వానం అందించడం జరిగింది. వారి ఆహ్వానాన్ని మన్నించి నేను ఈ సన్మాన కార్యక్రమానికి చేయడం జరిగింది. AVOPA సంస్థ వారు, AVOPA సభ్యులు మరియు ఇతరులు అందరూ ఈ విధమైనటువంటి కార్యక్రమాలు పట్టణంలో జరుపుతూ టీచర్లలో మరింత ఉత్సాహాన్ని నింపి వారి యొక్క ప్రతిభను, వారి యొక్క సేవలను గుర్తించి సన్మానం చేసినందుకు ఎంతగానో ఆనందంగా ఉంది. వారందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా ఎన్నో చేపట్టాలని కోరుకుంటూ నేను ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు ఎన్ దామోదర్ ఇందాక చెప్పినాము. నేను శ్రీ కశెట్టి చిన్న వెంకట సుబ్బయ్య ఉన్నత పాఠశాల ఎన్టీటీగా పనిచేస్తున్నాను. ఇరవై రెండు సంవత్సరాలుగా అక్కడే సేవలు అందిస్తూ ఉన్నాము. ఈరోజు మేము కశెట్టి చిన్న వెంకట సుబ్బయ్య ఉన్నత పాఠశాలలో మేము అక్కడే పనిచేస్తూ విద్యార్థుల్లో ఎంతగానో అభిమానాన్ని చూరగొన్నాము. మరి కశెట్టి చిన్న వెంకట సుబ్బయ్య పాఠశాల అనేది ఒక ఎయిడెడ్ పాఠశాల. మరి ఈ ఎయిడెడ్ పాఠశాలకు ప్రొద్దుటూరు పుట్టినిల్లుగా చెప్పుకోవచ్చు. గతంలో పద్దెనిమిది ఎయిడెడ్ పాఠశాలలు ఉండేవి. ప్రభుత్వం అన్ని వాటిని అన్నింటినీ విలీనం చేసుకోగా మూడు హై స్కూళ్ళు, రెండు ఎలిమెంటరీ స్కూళ్ళు మాత్రం ప్రస్తుతం మిగిలినాయి. వాటిల్లో ఈ మూడు కూడా ఆర్యవైశ్య మేనేజ్మెంట్ కింద నడవడం మన ఎంతగానో గొప్పదగ గొప్పగా చెప్పుకోదగిన విషయం. మరి ఇందాకనే మన మల్లికార్జున సార్ గారు తన స్పీచ్ ఇచ్చేటప్పుడు పార్లమెంట్లో నెహ్రూ గారు ప్రభుత్వము మనకు వ్యవసాయము పరిశ్రమలే ముఖ్యం కాదు, విద్య కూడా అవసరం, విద్యాలయాల్లో విద్యను నేర్పిస్తా నేర్పించి భావి భారత పౌరులను తయారు చేయాలని చెప్పినారు. మరి ఆ సమయంలో ఏం జరిగిందంటే పార్లమెంట్లో ఒక అద్భుతమైన చర్చ జరిగింది. మరి బెంగాల్ కరువు అందరూ చూసినారు, డొక్కల కరువు అన్నారు, లక్షలాది మంది చనిపోయినారు. మరి దేశానికి అన్నం ముఖ్యమా విద్య ముఖ్యమా ఒక పెద్ద చర్చే జరిగింది. మరి అన్నం ముఖ్యం, అన్నం లేకపోతే ప్రజలందరూ చనిపోతారు. అందుకే పంచవర్ష ప్రణాళికల్లో మొట్టమొదటి పంచవర్ష ప్రణాళిక వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. రెండవ పంచవర్ష ప్రణాళికలో మరి పరిశ్రమలకు, విద్యుత్ రంగానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మరి ఈ సమయంలో విద్య మరి అటకెక్కియాల్సిందేనా అనే చర్చ కూడా జరిగింది. ఆనాడు భారత ప్రధాని అయినటువంటి నెహ్రూ గారు, అయ్యా దాతలారా, అయ్యా ధనవంతులారా, జమీందారులారా, మీరెవరెవరైతే ముందుకు వస్తారో మా దగ్గర పాఠశాలలు కట్టడానికి డబ్బులు లేవు. అప్పుడు టీచర్ల జీతాలు చాలా తక్కువ, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు. మరి మేము జీతాలు ఇవ్వడానికి సిద్ధం, మీరందరూ దాతలందరూ ముందుకొచ్చి విద్యాలయాలు నిర్మించండి, దేశంలో మనం గొప్పగా విద్యా వ్యవస్థను చక్క చక్కగా ఏర్పాటు చేసుకుందామని చెప్పడంతో మరి ఏ ప్రాంతంలో ఎలా ముందుకు వచ్చారో తెలియదు కానీ మన ప్రొద్దుటూరులో ఆ మాటను అందిపుచ్చుకొని ఒక నామ ఎర్కలయ్య గారు అయితేనేమి, నిచ్చనమెట్ల సుబ్బరాయుడు గారు అయితేనేమి, కజ చిన్న సుబ్బయ్య గారు అయితేనేమి, ఇలాంటి వారందరూ కూడా తమ తమ ఆస్తుల్లో మేజర్ భాగాన్ని ఈ పాఠశాలల కోసమే అంకితం చేసి కొన్ని కోట్ల రూపాయలు, ఇప్పుడు కోట్ల రూపాయలు, అప్పుడు వేల రూపాయలు, వేల రూపాయల ఆస్తులను ఈ బిఏడబ్ల్యూ కాలేజీ లాంటి ఎన్నో సంస్థలను, వివేకానంద కాలేజీ ఇవన్నీ కూడా ఎన్నో సంస్థలను నిర్మించి ఎయిడెడ్ విధానంలో భాగస్వామ్యం చేస్తూ గవర్నమెంట్కు చేయూతగా నిలబడి ఆనాడు విద్యా సంస్థలను ఏర్పాటు చేసి సమాజంలో ఎంతో గొప్పగా విద్యను అందించే విధంగా ఈ ఎయిడెడ్ పాఠశాలలు తీర్చిదిద్దబడినాయి. అయితే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరితో దురదృష్టం ఏమంటే ముందొచ్చిన ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములు వాడి అని చెప్పి ముందొచ్చినటువంటి చెవులైనటువంటి ఎయిడెడ్ పాఠశాలలు ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణికి గురి చేసి వెనుకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టుగా గవర్నమెంట్ మున్సిపల్ స్కూల్ ఈ రోజు ప్రభుత్వం డెవలప్ అయిన తర్వాత అవి ఏర్పాటు చేసి వాటికి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ ఎయిడెడ్ మాత్రం నిర్వీర్యం చేయడం జరుగుతూ వచ్చింది. మరి ఈ విధంగా మనకు ఈ ఎయిడెడ్ వ్యవస్థ అనేది మనకు ఆవిర్భవించింది. ఈ ఎయిడెడ్ వ్యవస్థ లేకపోతే ఒక తరమే తమ యొక్క మనుగడను కోల్పోయేది అని నిక్కచ్చిగా నిర్మోహమాటంగా చెప్తున్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత నుంచి మాత్రమే ప్రభుత్వ పాఠశాలలు మంచి ఊపునందుకున్నాయి. అంతకు ముందు ఈ ఎయిడెడ్ పాఠశాలలే ఎక్కువగా మనకు సమాజంలో ఎక్కువగా విద్యను అందిస్తూ వచ్చినాయి. ఈ విధంగా మనకు ఎయిడెడ్ వ్యవస్థ ఏర్పడింది. అటువంటి ఎయిడెడ్ వ్యవస్థలో నేను పనిచేయడానికి అవకాశం ఇచ్చినటువంటి శ్రీ కచేరి సుబ్రహ్మణ్యం సార్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి మన రవిప్రకాష్ సార్ కానీ, మల్లికార్జున సార్ కానీ, అంబటి సుబ్రహ్మణ్యం సార్ కానీ వీళ్ళందరూ కూడా ఎయిడెడ్ పాఠశాలల్లో పనిచేసి రిటైర్ అయినటువంటి వాళ్ళు. వీళ్ళందరూ అక్కడ సేవలు అందించి వచ్చినటువంటి వాళ్ళే. ఎయిడెడ్ వ్యవస్థలో పనిచేయడం ఒక మహాభాగ్యంగా మేము చెప్పుకుంటాం. ఎందుకంటే ఏ టీచర్కు లేనంత ఏ టీచర్కు లేనంత అవినాభావ సంబంధం విద్యార్థితో ఏర్పడుతుంది. మేము అక్కడ దాదాపుగా ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేస్తాం. అటాచ్మెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక విద్యార్థి విద్యను అభ్యసిస్తాడు, ఒక టీచర్ను తన యొక్క ఆత్మగురువుగా భావిస్తాడు, విశ్వగురువుగా భావిస్తాడు. మరి తనకు మంచి పొజిషన్ లోకి వచ్చి ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత ఆప్యాయంగా పరిగెత్తుకుంటూ లేగదూడ తల్లిపాల కోసం ఏ విధంగా పరిగెత్తుతూ వస్తుందో ఆ విధంగా వాడు ఆ పాఠశాలకు వచ్చేసరికి మీ టీచర్ లేడయ్యా, అక్కడెక్కడో మన కడప జిల్లా మారుమూల ప్రాంతంలో అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినాడు అంటారు. కానీ మేము అక్కడే ముప్పై మూడు సంవత్సరాలు ఉంటాం. వాడు మా విద్యను అందుకుంటాడు, మా విద్యతో విజ్ఞానాన్ని పొందుతాడు. మళ్ళీ ఆ విషయాన్ని మాకు తెలియజే తెలియజేయడానికి వచ్చినప్పుడు కూడా మేము అక్కడే ఉంటాం. ఇది ఎందుకు ఈ విధంగా చెప్తున్నానంటే నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఒక రెండు ఒక ఐదు నిమిషాలు మీరు ఓపికగా ఉంటానంటే ఒక మంచి ఉదాహరణ మా స్కూల్లో జరిగిందని నేను తెలియజేస్తాను. నేను నైన్టీన్ నైన్టీ ఎయిట్లో హైదరాబాద్లో ఆర్సి రెడ్డి రామచంద్రారెడ్డి స్టడీ సర్కిల్లో గ్రూప్ వన్ పోస్ట్ కొట్టాలని చెప్పి నా ఎయిము. నేను గ్రూప్ వన్ కోచింగ్ పోయినాను. పోయిన తర్వాత కోచింగ్ తీసుకున్నాను. నా అదృష్టమో మరి దురదృష్టమో తెలియదు, ఐదు సంవత్సరాలు నోటిఫికేషన్ రాలేదు. ఈ టైంలో నా మేనమామ గారు అయినటువంటి కసెట్ సుబ్రహ్మణ్యం గారు మన పాఠశాలలో పోస్ట్ వేకెన్సీ ఉంది, నువ్వు అర్జెంట్గా ఇక్కడికి రావాలి అని చెప్పి ఆయన పోస్ట్ ఇవ్వడం జరిగింది. సరే, పోస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ సెలవు పెట్టి రాయకూడదా పోకూడదా అని నేను అనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చి ఉద్యోగంలో జాయిన్ కావడం జరిగింది. ఆ తర్వాత ఎందుకో నాకు ఆ స్కూల్తో అటాచ్మెంట్ పెరిగిపోవడం, నాకు ఆ స్కూల్ వదిలిపెట్టి వెళ్ళబుద్ధి కాకపోవడం ఇవన్నీ జరిగినాయి. అక్కడే కంటిన్యూ అయినాను. అయితే నాలో ఒక ఫ్రస్ట్రేషన్ మాత్రం మిగిలిపోయింది. నేను కొట్టాలనుకున్నటువంటి పోస్టు గ్రూప్ వన్ పోస్టు అది నాకు కలగానే మిగిలిపోయింది. నేను సోషల్ టీచర్ను కావడంతో నాకు ఒక ప్లస్ పాయింట్ ఏమంటే నా టీచింగ్ లో గ్రూప్స్ కు ఏ విధంగా ప్రిపేర్ కావాలి అని చెప్పి ప్రతి లెసన్ లో ప్రతి పాయింట్ ను దీన్ని ఈ విధంగా అడుగుతాడు, దాన్ని ఆ విధంగా అడుగుతాడు అని చెప్పి వాళ్ళకు గ్రూప్స్ కు ఎలా ప్రిపేర్ కావాలని చెప్పేవాడిని. ఉదాహరణకు రాజ్యసభకు రాష్ట్రపతిని ఎంతమంది నామినేట్ చేస్తాడు అంటే పన్నెండు మంది అంటారు. కానీ అక్కడ క్వశ్చన్ అట్లా అడగరమ్మా, రాజ్యసభకు పార్లమెంట్ కు ఎంతమంది నామినేట్ చేస్తారని అడుగుతారు. అప్పుడు కూడా అందరు పన్నెండే పెడతారు రా, పన్నెండు రాంగు. పార్లమెంట్ అంటే లోక్సభ రాజ్యసభ రెండు కలపాలి, అక్కడ రెండు ఇక్కడ పన్నెండు, పద్నాలుగు అని రాసినోడికి ఆన్సర్ కరెక్ట్ అవుతుంది అని ఈ విధంగా నేను ఎన్నో రకాలుగా వాళ్ళకు గ్రూప్స్ ప్రిపేర్ కావాల కావడానికి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాను.
భాగంగానే ఒక నాలుగు సంవత్సరాల క్రితం చాలా పేద పిల్లవాడు హుసేన్ పీరా, వాళ్ళ ఆయన లారీ క్లీనరు, మత్స్య కాలనీలో ఉంటారు. వాడు నన్ను సార్ సార్ అని ఎప్పుడు నా చుట్టే తిరిగేవాడు. వాడికి ఎంతగానో నేను ఈ స్కూల్ అయిపోయిన తర్వాత కానీ స్కూల్ ట్రైనింగ్ లో కానీ ట్రైనింగ్ ఇస్తూనే ఉన్నాను. మరి ఒక ఎనిమిది సంవత్సరాల తర్వాత ఒకరోజు అకస్మాత్తుగా స్కూల్లో కనపడినాడు. కనపడి లక్ష రూపాయలు తీసుకొని వచ్చినాడు. లక్ష రూపాయలు రెండు ఐదు వందల రూపాయలు కట్టలు తీసుకొని వచ్చినాడు. వచ్చి, సార్ తెలంగాణ ఎస్ఐ సెలక్షన్స్ లో అప్పుడు మనకు రెండు రాష్ట్రాలు పదేళ్ళు పూర్తి కాలేదు కాబట్టి రెండు రాష్ట్రాల్లో కూడా మనకు రిక్రూట్మెంట్ అర్హతలు ఉన్నాయి. తెలంగాణలో నాకు స్టేట్ ఫస్ట్ వచ్చింది ర్యాంకు ఎస్ఐ సెలక్షన్స్ లో, ఆంధ్రాలో స్టేట్ ఫస్ట్ వచ్చింది. అక్కడ డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది, ఇక్కడ డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది, ఎక్కడ చేరాలి సార్ అని అడిగినాడు. మన మాతృ సంస్థ మన మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ లోనే చేరాల్సిందే అని. సార్ లక్ష రూపాయలు డబ్బులు తెచ్చినాను సార్ అన్నాడు. ఎందుకు తెచ్చినావు? నేను కోచింగ్ ఎక్కడైతే తీసుకున్నానో ఆ కోచింగ్ సెంటర్ లో నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, నువ్వు అనుమతిస్తే నీ ఫోటో వేసుకొని పబ్లిసిటీ చేసుకుంటాము, ఉచితంగా ఏమొద్దు, నీకు ఒక లక్ష రూపాయలు గిఫ్ట్ గా ఇస్తామని. వాడు ఎంత నీతి నిజాయితీ విలువలతో పెరిగినాడంటే మేము ఆ విధంగా చెప్తా వచ్చినాము, ఈ లక్ష్యం నేను చెమట తీసి సంపాదించింది కాదు అని చెప్పి ఎక్కడైతే నేను విజ్ఞానాన్ని పొందినానో అక్కడే ఈ లక్ష ఖర్చు పెడతాను అని చెప్పి ఆ విజ్ఞానాన్ని అందించిన కసెట్ హై స్కూల్ కు లక్ష తీసుకొని వచ్చినాడు. ఈ రోజు మీరు మా కసెట్ హై స్కూల్కి వస్తానే రెండు పెద్ద మైకులు మా స్టేజ్కి అటువైపు ఇటువైపు కనబడతాయి. మైక్ సెట్ మొత్తం వాడికి తీసిచ్చి వాడు పేరు కూడా వేయించుకోకుండా వెళ్ళిపోయినాడు. తర్వాత మరి వాడు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పినాడు, సార్ మీ వల్ల నాకు ఎంతగానో ఈ కోచింగ్ లో ఉపయోగపడింది సార్. అంటే ఏం చెప్పినారా ఏమంటే మేము ఎన్నో చెప్తుంటాం మర్చిపోతుంటాం. ఒక ఐఏఎస్ ఇంటర్వ్యూ గురించి మీరు మాకు లెసన్ చెప్పేటప్పుడు చెప్పినారు సార్ అన్నాడు. ఏం చెప్పినారు సార్, ఏం చెప్పినారు రా నేను అని అంటే వాడు గుర్తు చేసినాడు నాకు ఆ రోజు. ఒక ఐఏఎస్ ఇంటర్వ్యూలో ఐఏఎస్ ఆఫీసరు ఆఫీసర్లు ఐఏఎస్ తయారు చేసేటువంటి ఆ టీము ఒక గ్యాస్ స్టవ్, టీ, పాలు, కాఫీ పొడి, అగ్గిపెట్టె, ఒక సాసరు, కప్పు అన్ని ఇచ్చి, అయ్యా ఒకే ఒక్క నిమిషంలో నువ్వు మాకు టీ తయారు చేసి ఇవ్వాలి అన్నారు. వస్తున్నారంటూ స్టవ్ ముట్టిస్తున్నారు, వెలుగుతుంది, అది టీ పొంగు రావడం లేదు, కుదరడం లేదు. ఒక తెలివిగా ఆలోచించే పిల్లవాడు సాసర్లో రెండు అగ్గిపుల్లలు తీసుకొని టీ ఆకారంలో టీ తయారు చేసి, ఇదిగోండి సార్ టీ తయారైంది అని ఇచ్చేసినాడు. ఇదిరా ఈ విధంగా రా మీరు ఆలోచించాల్సింది. ఈ విధమైన ఆలోచన విధానంతో మీరు ముందుకు పోతే ఏ గ్రూప్స్ అయినా కొడతారు, ఏవైనా కొడతారు. నాకు అవకాశం లేకపోయింది, మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పినాను. అలాగే మనకు పోట్లదుర్తి విలేజ్ సెక్రటరీగా పనిచేస్తున్నాడు ఆ అబ్బాయి, మళ్ళీ ఇప్పుడు గ్రూప్స్ కొట్టి ఆ అబ్బాయి కూడా మన సెక్రటేరియట్ లో సెక్షన్ ఆఫీసర్ గా పోస్టింగ్ తీసుకోబోతున్నాడు. ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి విజయాలు మనము మన స్కూళ్ళలో మనం సాధించవచ్చు. తర్వాత నేను స్కూల్ అవర్స్ తర్వాత సాయంత్రం పూట ఇంగ్లీష్ గ్రామర్ గురించి ఎక్కువగా స్ట్రెస్ చేసి క్లాసెస్ చెప్తుంటాను. కారణం ఏమంటే కమ్యూనికేషన్ అంతా జరగాల్సింది ఇంగ్లీష్లో కాబట్టి గ్రామర్ మీద పట్టుంటే మనకు ఎప్పుడైనా కూడా జీవితం సుగమంగా ఉంటుందని చెప్పి ఇంగ్లీష్ మీద ట్రైనింగ్ ఇస్తుంటాం. ఒక అబ్బాయి సౌదీ నుంచి రాత్రి పది గంటలకు ఫోన్ చేసినాడు, సద్దాం హుస్సేన్ అని. ఎందుకు ఫోన్ చేసినావు ఈ టైంలో అంటే, మాకు ఇంకా ఏడే లేదు సార్ అయింది అన్నాడు. సరే ఏమంటే నేను మాకు సౌదీలో నన్ను ఒక డిస్టిక్కు ఏసీ రిపేర్ చేసేదానికి మొత్తం మెకానిక్స్ అందరికీ కూడా నన్ను హెడ్ చేసినారు. కారణం ఏమంటే అక్కడ అందరూ కూడా మంచి మెకానిక్లే సార్, కానీ కమ్యూనికేషన్ లేదు. నేను మీరు నేర్పిన గ్రామర్ వల్ల నా కమ్యూనికేషన్స్ బాగా, నేను లెటర్ డ్రాఫ్టింగ్ బాగా చేయగలిగినాను, అందుకు నాకు ఈ అవకాశం ఇచ్చినారు అని వాడు ఎంతగానో చెప్పి, మీ ఇంటికి ఏసీలు నేనే బిగియాలి, ఎవరు బిగియకూడదు అని చెప్పి నేను కొత్తిల్లు కట్టుకున్న తర్వాత మరి వాళ్ళ తమ్ముడిని పంపించి వాడు రకరకాలుగా మాకు ఏ ఏదైనా టెక్నికల్ గా కావాలంటే చేస్తూ వచ్చినారు. ఈ విధంగా విద్యార్థులు మనసు దోచుకున్నాము, విద్యార్థుల మనసును గెలిచినాము అంటే వాళ్ళు మనల్ని ఎంత కాలమైనా గుర్తుపెట్టుకుంటారు, ఎన్ని రోజులైనా మనల్ని పూజిస్తూనే ఉంటారు. ఇది నా జీవితంలో జరిగినటువంటి సంఘటనలు. ఇలాంటివి మరిన్ని జరగాలని కోరుకుంటూ నేను నిత్యం మా ఉపాధ్యాయ వృత్తిని చేస్తూ ఉంటాను. ఈ అవకాశం గ్రూప్స్ లో ఉంటే నాకు వచ్చేది కాదు. అందుకే ఒక్కొక్కసారి నేను ఉపాధ్యాయుడిగా చేరడం నా అదృష్టం అనుకుంటుంటాను. మా మేనమామ గారు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటుంటాను. ఆయన నన్ను నా ప్రతిభను గుర్తించి ఇక్కడికి పిలిచి నాకు ఉద్యోగం ఇవ్వడం నా యొక్క పూర్వజన్మ సుకృతంగా కోరుకుంటున్నాను. ఈ రోజు నా ప్రతిభను గుర్తించి AVOPA వారు నాకు ఈ సన్మానాన్ని అందించడం కూడా నాకు ఎంతో గొప్పగా ఉంది. వారందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much sir.